ఇచ్చింటారు, వాళ్లే దాడి చేయడం, మళ్ళా వాళ్ళు కొట్టి దెబ్బలు తిని వీళ్ళు ఇబ్బందులు పడుతుంటే వీళ్ళని హాస్పిటల్ రానికోకుండా అడ్డుకొని మళ్ళీ వాళ్ళే వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ కావడం, ఇది ఎంత మటుకు సబబు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి డిఎస్పీ గారికి రిప్రజెంటేషన్ అందరి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు మళ్ళా మళ్ళా జరగవని మేము అనుకుంటున్నాం. వాళ్ళు ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తారని కూడా భావిస్తాం. అలాంటి పరిస్థితి లేకుండా పోతే దీని మీద ఎక్కడికైనా పోవడానికి కూడా పార్టీ సంసిద్ధంగా ఉంది. ఈ కాన్స్టిట్యుయెన్సీలో కూడా పెద్ద ఎత్తున దీని మీద స్పందించాల్సిన పరిస్థితి రాకుండా చేస్తారనేది మా నమ్మకం. చింతలాపల్లిలో ముందు ఉండమను. చింతలాపల్లిలో పెద్దగా ఎప్పుడు ఏ పెద్ద గల్లాట్లు ఉండవు, ఏముండవు సార్. అన్నెసరిగా ఒక దీని మీద వాళ్ళంత వాళ్ళు ఏదో కలుగు చేసుకుని ఏమి గలాటు కాకుండా హండ్రెడ్కో దేనికో ఫోన్ చేయడము, ఇమ్మీడియట్గా మీ డిపార్ట్మెంట్ పోవడము, మీకేం మెసేజ్ వస్తుందో పైనుంచి వస్తా కాబట్టి ఏం జరుగుతుందో అనేది మీ ఆలోచన ఉంటుంది. పోవడము, వాళ్ళు పట్టుకు రావడము, వాళ్ళని వార్నింగ్ ఇవ్వడం. పోలీస్ స్టేషన్లో నిన్న ఓ మీ ఎస్ఐ గారు జీపులోకి ఎక్కించుకున్న వాళ్ళు కూడా కొట్టారు. అంటే డిపార్ట్మెంట్
ఎస్ఐ చేయి పట్టుకొని కొట్టించినారు సార్.
కానిస్టేబుల్ ఎస్ఐ అందరూ ఉన్నారు సార్, అయినా కానీ తిరిగి కొట్టినారు.
ఇట్లా చేయి పట్టుకొని కొట్టించినారు ఎస్ఐ.
అక్కడ ముందు దాచిపెట్టుకున్నారు. ఎస్ఐ కానిస్టేబుల్ ఇటు కూర్చు, ఎస్ఐ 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 కానిస్టేబుల్ ఉన్నారు ఇక్కడ.
నిదానంగా.
జీప్ లో ఉన్న గాయాలైన వాళ్ళని ఎక్కిస్తున్నారు. ఎస్ఐ కానిస్టేబుల్ పక్కలే ఉన్నారు, అయినా కానీ దాచిపెట్టుకునే వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు జీప్ వస్తేనే వచ్చి కొట్టినారు సార్, ముందు లేదు
చూడండి సార్,
సార్. మమ్మల్ని
సార్.
ఇప్పుడు
సంసారాలు చేసుకొని ఇస్తారా లేదా?
మాట మాటికి ఫోటోలు వీడియోలు తీస్తుంటే ఆడోళ్ళకి మా ఊర్లో బాత్రూమ్ లేవు, అవి కానీ వీడియోలు తీస్తారా? ఐదు మంది ఉన్న ఆరు మంది కంది కట్టుకోవచ్చాక ఏమైనా మాట్లాడుకుంటున్నా కానీ ఫోటోలు తీసేది పెట్టేది, పోలీసు వాళ్ళు కేసులు పెట్టేది. వారం నుంచి ఇదే ఉంది సార్, వారం దీని ఇది వారం నుంచి పోలీసు వాళ్ళు ఉన్నాగే కొట్టినారే, ఇంకా ఆడోళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తారు?
మమ్మల్ని సం మాకు బాత్రూములు పోయా కానీ అభ్యంతరం అయిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు చాలా బయటికి పోయేది లేదు.
ఒక్కొక్కరు చెప్తే సార్ వాళ్ళ దృష్టికి పోతుంది, వాళ్ళు కలెక్టర్కి ఎస్పీకి చెప్తారు.
కాదు సార్, పోలీసు వాళ్ళు ఉన్నాగే కొట్టినారే మొగోళ్ళని, ఇంక మాకు అమ్మాయి ఎట్లా ఆడవాళ్ళ పరిస్థితి ఇంకేమి?
మా ఇంటికి వచ్చి రాళ్ళు వేసిన దానికి నా మొగుడు పోయి తిట్టినాడు సార్. నేనేం లేదన్ను. మా ఇంటికి వచ్చి రాళ్ళు, నేను ఒకటే ఉంటే రాళ్ళు వేసిపోయినారు.
వారం దినాల నుంచి కేసులు సార్,
నేను ఒకటే ఉంటే రాళ్ళు వేసినారు.
వారం దినాల నుంచి చీటికి మాటికి తుమ్మిండేదానికి దొగ్గిండేదానికి కేసులు పెట్టేది, తుమ్మిండేదానికి దొగ్గిండేదానికి కేసులు పెట్టేది
ఎందుకు సార్, వాళ్ళు జనరల్గా డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని ఎవరెవరిని మెత్తలు చేయాలో చేయాలనుకుంటున్నారు. నిజంగా వాళ్ళకి ఫైట్ చేయాలనేది ఉంటే వాళ్ళు డిపార్ట్మెంట్ ఎవరు మేము రాము మీరు చూసుకోండి అంటే గలాట్లే ఉండదు సార్. మేము గలాటకు పోయేవాళ్ళు కాదు, మేమంతా శాంతి. అదే సార్, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మాకు ఎట్లా డిపార్ట్మెంట్ ఉంది కదా అని ఉద్దేశంతో
సార్. పోలీసు వాళ్ళు రాకుంటే వాళ్ళు రారు సార్, పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాతే వచ్చిస్తున్నారు అందరూ.
పోలీసులు తర్వాత వచ్చినారు సార్.
కొట్టింది
పోలీసు వాళ్ళు వచ్చినాక మాకు ఇంకా తగ్గలేదు. ఆ పని పట్టుకోవడంటే పోలీసు వాళ్ళు వచ్చినా కొట్టినారు సార్.
ఇప్పుడు వాళ్ళందరూ రిక్వెస్ట్ సార్, వీళ్ళు గలాట్లు కావాలని కోరుకోవటంలే, ఎవరి పని వాళ్ళు చేసుకొని బాగుంటే చాలు. ఎందుకంటే ఎవరు కోరేది ఏముండదు, మా కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అయినంత వరకు శాంతియుతంగానే పోయి ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం గలాట్లు ఉన్నాయి చెప్పండి సార్, ఏడైనా ఎంటర్టైన్ చేసినారా?
ఒకటి కానీ లేదు సార్. ఒక చిన్న కేసు ఎఫ్ఐఆర్ కానీ లేదు సార్. ఐదే నేను ఆ మాటే చెప్పినాను సార్ సిఐ సార్కి ఎస్ఐ సార్కి. ఐదేళ్ళు చింతలాంపల్లి ఒక ఎఫ్ఐఆర్ చూపించండి సార్, నేను నన్ను అడిగినాను.
ఇప్పుడు వీళ్ళు
ఇప్పుడు కాదు సార్, మేము ఏదో సమస్యలు ఇంట్లో కూర్చున్న వాళ్ళు కానీ మీరు స్టేషన్కి వచ్చి మీరు ఇంట్లో నా కూర్చోకూడదు అంటుంటే ఎట్లా సార్ సమస్య?
ఇప్పుడు వీళ్ళు ఐదారు మంది ఏదో
ఇంత అధ్వానమంగా ఎన్నాళ్ళని ఊరుకోవాలి మేము?
చీరలు
వాళ్ళైతే ఏమన్నా చేసుకోవచ్చు సార్. ఒకటి మేము నలుగురు మాట్లాడు, నువ్వు సర్పంచ్ మాట్లాడు, మాట్లాడుకుంటే పోయి నువ్వు ఇంట్లో మీరు ఉండాలి పోయి అంటే ఏమి కారణం?
ఉండండి,
ఇంటికాడ ఉండి స్టేషన్ పిల్లంపించి కొట్టేది ఇది పద్ధతి కాదు కదా సార్.
మిమ్మల్ని అడ్డం పెట్టుకుని చేస్తున్నారు సార్ వాళ్ళు.
సార్, మీరు డిపార్ట్మెంట్ వాళ్ళకి అనుకూలంగా ఉన్నారని వాళ్ళు ఇది చేస్తున్నారు సార్. మీరు లేకపోతే వాళ్ళు మమ్మల్ని టచ్ కానీ చేయలేరు సార్. ఎవరంతకు వాళ్ళు పరుచుకుంటున్నాము. మమ్మల్ని నాలుగు రోజులు ఆర్డీఓ పంపించలేరు సార్.
ఆరు రోజులే స్టేషన్కే స్టేషన్కే ఆరు రోజులే.
మొన్న టెంపుల్కి ఆ పిల్లోళ్ళు ఏదో పోయినారు, వాళ్ళు ఎవరిని ఏమి అనేది కూడా లేదు.
ఉమ్. ఆరు రోజులే.
సుగ్గప్ప
ఆ.
ఎస్ఐయా సిఐయా ఇంకోరు కాదు సార్, మాకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి. మా రిక్వెస్ట్ శాంతియుతంగా ఏ గ్రామాలైనా మా హంబుల్ రిక్వెస్ట్.
ఎస్ఐ చాలా ప్రాబ్లం సార్ మా ఊరికి.
సార్.